రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారి స్టైల్ రెండు విధాలు ఉంటుంది. ఒకటి, ప్రభుత్వం ఏదైనా మంచి పనులు చేస్తూ ఉంటే అప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉంటే ఆ విధానాలపై విపరీతంగా దుష్ప్రచారం చేస్తూ అబద్ధాలని ప్రచారం చేస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్, మొన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పద్నాలుగు లక్షల కోట్లు అప్పయింది, ఋషికొండ అదైంది, లేకపోతే రంగులేదు విపరీతంగా ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టారు, ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టారు అని అట్లాగా ప్రతి ఆస్పెక్ట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే ఒక ఆస్పెక్ట్ తోటి కొలిపి చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా దుష్ప్రచారం చేయగలుగుతారు. దాంతోపాటు ఆయన అధికారంలోకి వచ్చేసాక ఏమైందంటే ఈ దుష్ప్రచారాన్ని అంతా పూర్తి స్థాయిలో చేసేసాక మళ్ళీ అది సక్సెస్ అయింది అనుకోండి, వెంటనే అది నేనే చేశాను, నా ఐడియాలజీతోటి అది నడిచింది అని చెప్పి విపరీతంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు. ఇది చాలా సార్లు ప్రూవ్ అయింది కూడా. గతంలో పోలవరం ప్రాజెక్ట్ పర్మిషన్లు లేదా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అన్నీ కూడా రాజశేఖర్ రెడ్డి గారు తెచ్చుకున్నారు. Including right canal, left canal కూడా ఆయనతో ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు పోలవరానికి నేనే మొత్తం ఆద్యుడిని, పోలవరం మొత్తం నా సృష్టి అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు పలు పలు రకాలుగా ఆయన ప్రచారం అయితే చేసుకున్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు పొట్టి శ్రీరాములు నెల్లూరు ఆ జిల్లా గురించి ఆ పేరు నేనే పెట్టించాను, నేనే పెట్టి నేనే పెట్టాను ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి చెప్పడంతో దిమ్మ తిరిగిపోయింది. ఇదేంటి బాబు గారు, మీకేం సంబంధం, మీరు ఎప్పుడు పెట్టారు? అది ఎప్పుడో రెండు వేల ఎనిమిది జనవరి జూన్ నాలుగో తారీఖున కదా పెట్టింది, రాజశేఖర రెడ్డి గారి టైంలో జీవో ఇచ్చింది. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది సంవత్సరాలు అంతకుముందు అధికారంలో ఉంటే ఎన్టీ రామారావు గారికి పేరు ఏదైతే ఒక జిల్లా పెట్టాలన్న ఆలోచన ఆయనకి రాలేదు. తర్వాత పొట్టి శ్రీరాములు గారి లాంటి ఆ జిల్లాకి నెల్లూరు జిల్లాకి పేరు పెట్టాలన్న ఆలోచన ఆయనకి రాలేదు. రాజశేఖర రెడ్డి గారు చేస్తే ఏం చేశానో గొప్పలు చెప్పుకుంటున్నారు. ఎవరేమనుకోవాలి, ప్రూఫ్లు వచ్చి చూడండి ఒకసారి.
పొట్టి శ్రీరాములు గారి పేరుతో ఒక జిల్లా పెట్టింది నేనే పెట్టాను. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పెట్టాను. అదే మరి ఎప్పటికప్పుడు ఆయన స్ఫూర్తిని ముందు తీసుకోవడం కోసం చాలా కార్యక్రమాలు చేశాం. ఈ రోజు రాజధానిలో కూడా యాభై ఎనిమిది రోజుల దీక్ష గుర్తుగా ఆయన స్ఫూర్తికి యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని పెట్టాలని నిర్ణయిస్తున్నాం.
అయితే అయితే గతంలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేస్తాను నూట ఇరవై ఐదు అడుగులు అని చెప్పి తాడికొండ ప్రాంతంలో భూమి సర్చేసి చేస్తాను ఐదు అన్నాడు. అంబేద్కర్ విగ్రహానికి కనీసం అదేంది కొబ్బరికాయ కూడా కొట్టలే. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంబేద్కర్ విగ్రహం విజయవాడ నడిబొడ్డున పెట్టించాడు, ఈయనేం చేయలే. ఇంకా బాబు గారు చెబుతారు ఇంకో పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మీరు అట్లా నా హయాంలో పెట్టానని చెప్పగానే వెనకున్న వాళ్ళు చప్పట్లు కొడుతుంటే నాకైతే ఆశ్చర్యం అనిపించింది, ఎలా స్వామి ఇట్లా కొడతారు ఐదని. ఇదిగోండి రోసయ్య గారు ప్రసంగిస్తూ డేట్ వచ్చేసరికి రెండు వేల ఎనిమిది జూన్ ఆరో తారీఖు, సారీ జూన్ నాలుగో తారీఖు, ఇదిగోండి జూన్ నాలుగు నాలుగు జీవో ఇచ్చారు. రోసయ్య గారు ఆ నాలుగో తారీఖు ఇస్తే ఐదో తారీఖు అక్కడ మీటింగ్ ఒకటి కండక్ట్ చేసుకుంటారు నెల్లూరు జిల్లా పెద్దలతోటి. ఆ మీటింగ్లో ఇప్పుడు ప్రజెంట్ మినిస్టర్గా ఉన్నటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున ఆయన అప్పుడు మినిస్టర్. ఇదిగోండి క్లియర్గా మనం గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు.
రెండు వేల ఎనిమిది జూన్ ఫోర్త్. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అక్కడ అబద్ధాలు చెప్పగానే వెనకున్న ఆయన లేకపోతే ఎదురున్న వాళ్ళు చప్పట్లు కొడుతుంటే ఇంకా దానికి అర్థం ఏంటంటే మీరు కూడా ఆ అబద్ధాన్ని నిజం నిజం అని చెప్పి జనాలు నమ్మించాలనే. అయినా బాబు గారు ఎలా చెప్పుకుంటారు ఇట్లాంటి? అయినా బాబు గారు ఇట్లాంటి అబద్ధాలు ఎలా చెప్పుకుంటారు? అసలు ఈ మాట అనే ముందు ఒక నాయకుడు హోదాలో, మనం రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో కానీ అసలు మనకింత రీచ్ ఉంటుంది మన మాటకి, మన అబద్ధాలు అనేవి చెప్పకూడదని ఒక ఇంకిత జ్ఞానం ఆలోచన కనీసం కొంతమంది నాయకులకు రావడం బాధాకరమైన విషయం. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇలాగే దుష్ప్రచారం చేస్తూ ఉంటాడు. నిజంగా బాబు గారు ఇదైతే ఈ దుష్ప్రచారం అనేది కరెక్ట్ కాదు అసలు.